దక్షిణ నియోజకవర్గ శాసనసభ్యులు వంశీకృష్ణ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ముప్పై తొమ్మిదవ వార్డు పరిధిలోని ఒక కోటి పది లక్షల జీవీఎంసీ నిధులతో ఎంవీడిఎం స్కూల్ వద్ద పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జోనల్ కమిషనర్ మల్లయ్య నాయుడు, స్థానిక కార్పొరేటర్ మహమ్మద్ షాదిక్ కూటమి శ్రేణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముప్పై తొమ్మిదవ వార్డు పరిధిలో పదిహేను పాయింట్ ఎనభై మూడు లక్షల నిధులతో ఎంవీడిఎం స్కూల్ మరమ్మతుల నిమిత్తం పెర్రీ రోడ్ ఏరియా నందు పదిహేడు పాయింట్ నలభై ఐదు లక్షల నిధులతో ఫెర్రీ రోడ్ అంతర్గత రోడ్ల నిమిత్తం, అలాగే గానుగుల వీధిలో తొమ్మిది పాయింట్ తొంభై ఏడు లక్షల నిధులతో సీసీ రోడ్ల నిర్మాణం, పొట్టి శ్రీరాములు వ్యాయామశాలను అభివృద్ధి చేయుటకు పంతొమ్మిది పాయింట్ ముప్పై ఎనిమిది లక్షల నిధులు, వుడ్యార్డ్ స్ట్రీట్ రాజావారి వీధి, రాణి పార్క్, చిలకపేట, ద్రోణంరాజు వీధులతో తారు రోడ్ల నిర్మాణం కొరకు ముప్పై ఎనిమిది పాయింట్ నలభై లక్షల నిధులు మంజూరు అయినట్లు పేర్కొన్నారు. నియోజకవర్గంలో మేజర్ రోడ్లు అతి తక్కువ కాలంలోనే పూర్తి చేశామని వాటి వివరాలు తెలిపారు. కలెక్టర్ ఆఫీస్ నుంచి ఏవిఎన్ కాలేజీ వరకు రోడ్డు పూర్తి చేశామని, మోడల్ నియోజకవర్గంగా దక్షిణ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు.
నిర్లక్ష్యాన్ని మేము టేకప్ చేస్తూ ఈ యొక్క విశాఖపట్నం సౌత్ని ఒక అద్భుతంగా తయారు చేయాలని చెప్పి కంకణం కట్టుకున్నాం. అదేవిధంగా ముందుకెళ్తా ఉన్నాం. రానున్న రోజులు ఇంకా చిన్న చిన్న రోడ్లు ఉన్నాయి, పెద్ద రోడ్లు మేజర్ రోడ్లన్నీ కూడా అయిపోయాయి. చిన్న చిన్న రోడ్లన్నీ కూడా వేస్తాం. డ్రైనేజీ వ్యవస్థను పూర్తిగా మారుతాం. ఈ పక్క పోర్ట్ సైడ్ ఉన్నటువంటి ఎస్ఎల్ కెనాల్ కానీ అలాగే జనతా బజార్ కానీ వాటి అన్నిటి కూడా అతి త్వరలోనే వర్క్లు కూడా స్టార్ట్ అవబోతూ ఉన్నాయి. పొల్యూషన్ బారి నుంచి కూడా పూర్తిగా కాపాడినట్టు అవుతుంది ఎస్ఎల్ కెనాల్ ఒకసారి కానీ కంప్లీట్ అయిపోతే. సో ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాం. పాత ఓల్డ్ బస్ స్టాండ్ అయితే ఉందో అక్కడ ఉన్నటువంటి పాత సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఎంఆర్ఓ ఆఫీస్గా మారుతాం. అలాగే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ కూడా అక్కడ తీసుకొస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఇచ్చిన ప్రతి మాటను కూడా అతి త్వరలోనే మ్యాక్సిమం ఒక రెండు మూడు నెలల్లోనే రూపురేఖలు మారే విధంగా పూర్తిగా ఈ యొక్క నియోజకవర్గం మీద ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా సుఖశాంతంగా ఉండడమే లక్ష్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ అటు సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ అలాగే లోకేష్ గారు అందరం కూడా ముందుకు వెళ్తున్నాం. కాబట్టి వాళ్ళు ఏదైతే అనుకున్నారో దానికి దానికి అనుగుణంగా మేము కూడా చేసుకుంటూ వెళ్తాం.